శ్రీ సాయిబాబా ఏకాదశ సూత్రములు. షిరిడీ ప్రవేశమే సర్వదుఃఖ పరిహారము. ఆర్తులైననేమి, నిరుపేదలైననేమి ద్వారకామాయి ప్రవేశమునరించినంతనే సుఖ సంపదలు పొందగలరు. ఈ భౌతిక దేహానంతరము నేను అప్రమత్తుడను. నా భక్తులకు రక్షణ నా సమాధి నుండియే వెలువడుచుండును. నా సమాధి నుండియే నా మానుష్య శరీరము మాట్లాడును. నన్ను ఆశ్రయించిన వారిని, శరణుజొచ్చిన వారిని రక్షించుటయే నా కర్తవ్యము. నా యందు ఎవరికి దృష్టియో వారి యందే నా కటాక్షము. మీ భారములను నాపై పడవేయుడు, నేను మోసెదను. నా సహాయము గాని నా సలహాను గాని కోరిన తక్షణముసంగ సంసిద్ధుడను. నా భక్తుల ఇంట లేమి అని శబ్దమే పడసోపదు. నా సమాధి నుండియే నేను సర్వకార్యములను నిర్వహింతును. శ్రీ సచ్చిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. జై గురుదేవ దత్తకు జై.